ఈ దిన వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. మీరు భాగ్యము సంపాదించుటకై మీకు సామర్థ్యము కలుగజేయువాడు ఆయనే. నా ప్రియ సహోదరి సహోదరులారా, నీ దేవుడైన యెహోవాను నువ్వు జ్ఞాపకం చేసుకుంటే నీ దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకొని ఆయన ప్రమాణాలు, ఆయన ఆశీర్వాదాలు, ఆయన నిబంధనలన్నీ నీ పక్షంగా స్థాపించి స్థిరపరిచి శ్రేష్టమైన భాగ్యాన్ని సంపాదించునట్లు నీకు సామర్థ్యం కలుగచేయు నీ దేవుడు నీకు తోడుగా ఉండి సమస్త మేలులు ఆశీర్వాదాలు నీకు అనుగ్రహించు దేవుడుగా ఉన్నారు కనుక ఆ కృప పొందునట్లు ప్రభు నీకు నిరంతరం తోడుగా ఉండునుగాక. God bless you all.